సువార్తను బోధించు వారి పాదముల్.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ఆదివారం వేదవ్యాపక ఆదివారం. సువార్తను ప్రకటించు, తద్వారా అన్య జనులకు అది మార్గదర్శకమైన వెలుగుగా మారుతుంది. అందుకే మన తల్లి శ్రీసభ మనకేం బోధిస్తుందండి? మీరు వెళ్ళి సకల జాతి జనులకు సువార్తను బోధించండి. విశ్వసించి జ్ఞానస్నానం పొందువాడు అద్భుత శక్తులను కలిగి ఉందురు, విశ్వసింపని వానికి దండన విధింపబడును. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, మన పూర్వీకులందరూ కూడా ఈ సత్య సువార్తను అనేక చోట్ల ప్రకటించి ఉన్నారు. మొదటగా ప్రభు 12 మంది అపోస్తులకి తన సత్య సువార్తను అందజేసి, మీరు వెళ్ళి సకల జాతి జనులకు సువార్తను ప్రబోధించండి అని చెప్పిన రీతిగా మన తల్లి శ్రీసభ నిన్ను నన్ను కూడా మీరు భూ దిగంతముల వరకు వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఆ సువార్తను ప్రకటించాలంటే నీవు నేను ఏం చేయాలి? మొదటగా విశ్వసించాలి. ఎందుకంటే హెబ్రీయులు రాయబడిన లేఖ 11:6లో విశ్వాసరహితుడైన ఏ మానవుడు దేవుని సంతోషపెట్టలేడు. కావున ప్రభువునందు ప్రియులారా, విశ్వసించుట ద్వారా సమస్తము సాధ్యమే అని చెప్పబడుతుంది. కావున మనమందరం కూడా ఈనాటి వేదవ్యాపక ఆదివారం పూట మొదటగా చేయవలసిన పని, నేను సువార్తను మనస్ఫూర్తిగా విశ్వసించగలుగుతున్నానా? ఎప్పుడైతే నేను విశ్వసించానో దాన్ని ప్రకటించడానికి సిద్ధపడతాను. దానికి సాక్షిగా నిలబడడానికి నేను ఎల్లప్పుడూ సదా ప్రయత్నిస్తుంటాను. కావున ప్రియులారా, మదర్ తెరేసా జీవితాన్ని చూసినట్లయితే ఆవిడ వీధుల్లో ప్రకటించలేదు, పెద్ద పెద్ద గొంతెత్తి మాటలు చెప్పలేదు. తన జీవన శైలి ద్వారా అన్యుల మధ్యలో సువార్తను చాటి పునీతురాలుగా ఈరోజు నిలబడుతుంది. అందుకే అస్సీపుర ఫ్రాన్సిస్ వారి జీవితాన్ని చూసినట్లయితే ఒకసారి బ్రదర్ గారిని అడిగారట, మంచి ప్రసంగం రెడీ అవ్వండి అని. ఆయన మంచి ప్రసంగం రెడీ అయినప్పుడు ఆ పట్టణం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేశారు. 3 కార్యాలు చేశారు. మొదటిది, పడిపోయిన ముసలివాడిని లేపి సహాయపడ్డారు. రెండవది, రోడ్డు దాటడానికి కష్టపడుతున్న ఒక వ్యక్తికి రోడ్డు దాటించారు. మూడవది, బరువు మోయలేక బాధపడుతున్న వానికి కొంతసేపు బరువు మోసి సహాయపడ్డారు. ఆ రాత్రికాల సమయంలో ఒకటే, ఆ బ్రదర్ పడుకోలేదు. ఫ్రాన్సిస్ గారు మంచి ప్రసంగం రెడీ అవ్వమన్నారు.
ఎందుకు నన్ను బోధించమని అడగలేదు అని ఆ బ్రదర్ అంతర్మదనం చెందుతుంటే ఆ రాత్రికాల సమయంలో ఫ్రాన్సిస్ వారు అడిగారు, బ్రదర్ ఎందుకు ఇంతవరకు పడుకోలేదంటే ఆయన అన్నారు, మీరు మంచి ప్రసంగం రెడీ అవ్వమన్నారు, నేను బోధించడానికి అవకాశం లేదు అంటే అస్సీపురు ఫ్రాన్సిస్ వారు అన్నారు, 3 సార్లు సువార్త ప్రకటించబడ్డది. మొదటగా పడిపోయిన ముసలాన్ని లేవనెత్తడం ద్వారా, రెండవది రోడ్డు దాటలేకపోతున్న వ్యక్తిని రోడ్డు దాటించడం ద్వారా, మూడవది బరువు మోయలేకపోతున్న వ్యక్తికి సహాయం చేయడం ద్వారా ముమ్మారు మనం సువార్తను ప్రకటించాం. మన జీవన విధానం ద్వారానే సువార్తను ప్రకటించాలి అని చక్కని సందేశాన్ని అస్సీపురు ఫ్రాన్సిస్ వారు ఆ డీకన్ బ్రదర్కి సెలవిచ్చారు. అవును ప్రియులారా, ఈనాడు గొంతెత్తి మనం వీధుల్లో చెప్పొచ్చు, లేకపోతే ప్రసంగాలు బల్లగుద్ది చెప్పొచ్చు, అవన్నీ మంచివే కాదని లేదు. మన జీవన విధానం ద్వారా ఇతరులకి సువార్తను ప్రకటించగలుగుతున్నామా? మనం ఇతరులకి సహాయపడడం ద్వారా, పేదలను ఆదుకోవడం ద్వారా, అనారోగ్యంగా ఉన్న వారిని పరామర్శించడం ద్వారా మనం సువార్తను ప్రకటించగలుగుతున్నామా? కాబట్టి మన సువార్త ఈనాడు మన క్రైస్తవ జీవితమే ఒక సువార్తీకరణగా తయారవ్వాలి. అందుకే విశ్వసించు, ప్రకటించు, ఆ తరువాత సాక్షిగా నిలబడు. ఈనాటి మన ధ్యానాంశం కూడా అదే, సువార్త పరిమళాలను వెదజల్లండి. ప్రభువుని ఎవరెవరైతే విశ్వసించారో వాళ్ళ జీవితాల్లో గొప్ప మార్పులు చోటు చేసుకున్నాయి. జక్కయ్య, పాపి అయిన జక్కయ్య విశ్వసించాడు, పరిశుద్ధుడిగా మారిపోయాడు. పాపి అయిన మగ్దల మరియమ్మ విశ్వసించింది, పరిశుద్ధురాలుగా మారిపోయారు. అలాగే ఫ్రాన్సిస్ శౌరు వారు యవ్వనంలో ఒకే ఒక వాక్యం ఆయన జీవితాన్ని మార్చింది. మానవుడు లోకమునంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోతే ప్రయోజనమేమన్న వాక్యమే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది ప్రియులారా. అందుకే సువార్త విత్తనాలు వెదజల్లబడితేనే కానీ అవి మొలకెత్తవు, అవి ఫలించవు, అవి మంచి ఫలాలను ఇవ్వలేవు. కాబట్టి నీవు నేను కూడా మనం ఎక్కడ ఉన్నా, మనం పనిచేస్తున్న ఆఫీసు కానీ, మనం పనిచేస్తున్న ఉద్యోగంలో కానీ నీతివంతమైన మన జీవితం చూసి వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు దేవుని బిడ్డలని ఎప్పుడైతే ఇతరులు సాక్ష్యం చెప్తారో అదే మన సువార్తీకరణ. కాబట్టి ప్రియులారా, మత్తయి సువార్త 6లో ప్రజలు మీ సత్కార్యములు చూసి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించెదరన్నట్టు ప్రతి క్రైస్తవుడు ఒక సువార్థికుడు కావాలి. ప్రతి కుటుంబం ఒక సువార్థీకరణ కుటుంబంగా మారాలి. ప్రతి సంఘము మరొక సంఘానికి సువార్థీకరణ చేయడం మొదలెడితే ప్రపంచమంతా క్రీస్తుమయం.
కావున అదే మనం గమ్యం, అదే మన జీవిత ధ్యేయంగా మార్చుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.